Hello all, welcome to our channel. ఈ క్లాస్లో వచ్చేసి మనకు ట్రై మెథడ్స్కి సంబంధించిన వీడియోస్ చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ క్లాస్లో వచ్చేసి మనకు ట్రై మెథడ్స్కి సంబంధించిన సిలబస్ ఇది చూడండి. దీంట్లో ఇప్పుడు మనం పాఠ్యపుస్తకం నిర్వచనాలు మరియు మూల్యాంకన విధానం మరియు ఉపయోగాల గురించి చూద్దాము. పాఠ్యపుస్తకం టాపిక్ ఏముంది క్లాస్లోకి పాఠ్యపుస్తకం గురించి చూద్దాము. ఒక తరగతికి నిర్దిష్టమైన సిలబస్ ఏంటి? ఒక తరగతికి నిర్దిష్టమైన సిలబస్ ఏమి ఉపయోగపడుతుంది? అలాగే పాఠ్యపుస్తకం ఇది పద్దెనిమిదో శతాబ్దం చివరి వరకు పాఠ్యపుస్తకాలు లేవు. నెక్స్ట్ పదిహేడు వందల తొంభై ఏడులో థామస్ దిల్వర్త్ మొదటిసారిగా the school masters assistant పుస్తకాన్ని రచించారు. అలాగే పాఠ్యపుస్తకం ఉపాధ్యాయునికి మరియు విద్యార్థికి ఉపయోగపడుతుంది. పాఠ్యపుస్తకం ఎవరెవరికి ఉపయోగపడుతుంది? ఉపాధ్యాయునికి, విద్యార్థినికి ఇద్దరికీ ఉపయోగపడుతుంది. అలాగే పరిశోధనల ఆధారంగా తరచూ మార్పులు చేయాలని చెప్పింది ఏమి? కొఠారి కమిషన్ పేర్కొంది. అలాగే ప్రస్తుతం భాషేతర పుస్తకాన్ని ఏకకేంద్ర సల్ సర్పిల విధానాలలో తయారు చేయబడుతున్నాయి. భాషేతర పుస్తకాలన్నీ ఏ విధానాలలో? ఏకకేంద్ర సర్పిల విధానాలలో తయారు చేయబడుతున్నాయి. అలాగే ఎన్పిఈ నైన్టీన్ ఎయిటీ సిక్స్లో గణిత విద్యా ప్రణాళిక సర్పిల విధానంలో తయారు చేయాలని సూచించింది. N P E nineteen eighty six nineteen eighty సిక్స్లో ఏం చూపిస్తుంది? మ్యాథ్స్ విద్యా ప్రణాళిక సర్పిల విధానంలో తయారు చేయాలని సూచించింది. అలాగే బోధనాభ్యసన కార్యక్రమంలో ఉపాధ్యాయునికి తక్కువ ప్రాధాన్యత, అలాగే విద్యార్థికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని తెలిపింది. ఏమేమి అది? ఏం ప్రణాళిక? పిక్చర్ మరియు రూసో మరియు మాంటిస్సోరి ప్రణాళిక. ఉపాధ్యాయునికి తక్కువ, విద్యార్థికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పింది ఎవరు? పిక్చర్ మరియు రూసో మరియు మరి మాంటిస్సోరి. వీళ్ళ నిర్వచనాలు చూద్దాము. పాఠ్యపుస్తకం గురించి ఎవరెవరు ఏమేమి చెప్పారు అనేది. బేకన్ ఏం చెప్పారు అని అంటే తరగతి గది ఉపయోగం కోసం ప్రతిభావంతులచే రూపొందించిన సాధారణ బోధన ప్రక్రియ. అంటే ప్రతిభావంతులచే రూపొందించిన సాధారణ బోధన ఏం చెప్పారు? బోకన్ బేకన్ చెప్పారు. అలాగే చాంబర్స్ ఇంగ్లీష్ డిక్షనరీ ఏం చెప్తుంది? పుస్తకం అనేది సబ్జెక్టులోని ప్రధాన మార్గదర్శక సూత్రాన్ని, ప్రధాన మార్గదర్శక సూత్రం ఇలా గుర్తుపెట్టుకోండి షార్ట్కట్గా. దీంట్లోనేమో ప్రతిభావంతులు, ప్రతిభావంతులు అంటే ఏంటి? బేకన్.
ప్రధాన మార్గదర్శక సూత్రం అని చెప్పింది ఎవరు? చాంబర్స్ ఇంగ్లీష్ డిక్షనరీలో పేర్కొన్నారు. అలాగే లాంగ్ అనే శాస్త్రవేత్త ఏం చెప్పారంటే పాఠ్యపుస్తకం అన్నది ఒక ప్రత్యేకమైన అధ్యయనం శాఖకు అనుబంధంగా ఆరు ప్రాథమికంగా ఉండే ఒక ప్రామాణిక గ్రంథం. ప్రత్యేకమైన అధ్యయన శాఖ, ప్రత్యేకమైన అధ్యయనం శాఖకు అనుబంధంగా ఉండేది ఏం చెప్పారు? లాంగ్ లాంగ్ అనే శాస్త్రవేత్త చెప్పారు. అలాగే నెక్స్ట్ సింప్సన్ ఏం చెప్పారంటే ముద్రిత రూపం, ముద్రిత రూపంలో తరగతి గదిలో ఉపయోగించబడే బోధనోపకరణం. ముద్రిత రూపం ఎవరు చెప్పారు? సింప్సన్. అలాగే ప్రత్యేకమైన అధ్యయనం శాఖకు అనుబంధం ఎవరు చెప్పారు? లాంగ్. అలాగే చాంబర్స్ ఏం చెప్పారంటే ప్రధాన మార్గదర్శకం. నెక్స్ట్ బేకన్ ఏం చెప్పారంటే ప్రతిభావంతులచే రూపొందించింది. అలాగే ఇంకా చూద్దాము నిర్వచనాలు ఎవరెవరు ఏం చెప్పారు. చార్లెస్ విలియం ఇలియట్ ఇతను ఏం చెప్పారంటే పుస్తకాలు నిత్యం మనతో నిశ్శబ్దంగా ఉండే సహచరులు, అందుబాటులో ఉండే తెలివైన సోదరులు, సహనంతో కూడిన ఉపాధ్యాయులు. నిత్యం మన దగ్గరగా ఉండే సహచరులు, సోదరులు, అలాగే సహనంతో కూడిన ఉపాధ్యాయులు ఉండేవారని చెప్పింది ఎవరు? Charles William Eliot. అలాగే బ్రిక్స్ ఏం చెప్పారంటే ఆధునిక పరిస్థితుల్లో నున్న సహజ ఆదర్శాలు, విలువల ఆధారంగా పాఠ్యపుస్తకాలను రూపొందించబడతాయి. అలాగే సహజ ఆదర్శాలు, విలువలు బ్రిక్స్. లేంగ్ ఏం చెప్పారు? ఇంతకుముందు చెప్పాం కదా, పాఠ్యపుస్తకం అనేది ఏ రంగానికి చెందినది అయినప్పటికీ ఏ రంగానికి చెందనిది అయినప్పటికీ ఒక నిర్దిష్ట స్థాయిని కలిగి ఉంటుంది. చెందినా చెందకపోయినా ఒక నిర్దిష్ట స్థాయి కలిగి ఉంటుంది. అలాగే గాంధీజీ ఏం చెప్పారనంటే I have always felt the the true text book for the pupils is the teacher. ఎవరు చెప్పారు? మహాత్మా గాంధీ. అలాగే పాఠ్యపుస్తకంలో దోహదపడే అంశాలు ఏమేమి ఉంటాయి చూద్దాము. తత్వం, సమాజం, ఆదర్శాలు, విలువలు, ప్రవర్తన శాస్త్రము, విషయము. అలాగే విషయాన్ని ప్రభావితం చేసే అంశాలు ఏంటి చూద్దాము. పాఠ్యపుస్తకం చూసాం కదా, ఇప్పుడు విషయం. విషయం ఏంటి? ఆదర్శవాదం, ప్రాకృతికవాదం, వ్యవహారిక సత్తావాదం, ప్రవర్తన శాస్త్రం, శాస్త్ర విజ్ఞానం. ఇవన్నీ ప్రభావితం చేసే అంశాలు. ఒక విషయాన్ని ప్రభావితం చేసే అంశాలు ఏంటి ఏంటి? ఆదర్శవాదం, ప్రాకృతికవాదం, వ్యవహారిక సత్తావాదం, ప్రవర్తన శాస్త్రం, శాస్త్ర విజ్ఞానం. అలాగే పాఠ్యపుస్తకం గురించి కమిటీ చేసిన సిఫార్సులు ఏంటేంటి చూద్దాము. వచ్చేసి N C F, national curriculum framework. N C F ఏం చెప్పింది? పాఠ్యపుస్తకం కంఠస్థం చేసే విధంగా ఉండద్దు, కంఠస్థం చేసే విధంగా ఉండద్దు, సహజంగా స్వయంగా నేర్చుకునే విధానం ఉండాలి. అలాగే జ్ఞానం నిజ జీవితాన్ని బోధన చేసే విధంగా ఉండాలి. ఇవి చేయండి, ప్రయత్నించండి, ఆలోచించండి, చర్చించండి అని పాఠ్యపుస్తకాల్లో చేర్చించాలని సూచించారు. అలాగే వీటి ద్వారా విద్యార్థులకు నిరంతరంగా సమగ్రంగా మూల్యాంకనం చేయవచ్చు. వీటి ద్వారా విద్యార్థులకు నిరంతరంగా సమగ్రంగా మూల్యాంకనం చేయవచ్చు. నెక్స్ట్ వచ్చేసి చూద్దాము. సాంఘిక శాస్త్రం గురించి యశ్పాల్ చేసిన సిఫార్సులు చూద్దాము. మ్యా సోషల్ గురించి వివరణాత్మకమైన సమాచారాన్ని నింపుటకు బదులుగా సామాజిక రాజకీయ సత్యాలు విశ్లేషించగలిగే సామర్థ్యాలను పెంపొందించగలిగే విధంగా పాఠ్యాంశాలను పొందుపరచాలి. వివరణాత్మక సమాచారం నింపటానికి బదులుగా దానికి బదులుగా సమాజం, రాజకీయం సామర్థ్యాలను పెంపొందించే విధంగా పాఠశాలలో పాఠ్యాంశాలలో ఉండాలని చెప్పారు. అలాగే క్లిష్టమైన పాఠ్యాంశాల స్థానంలో సులభంగా నేర్చుకోగలే పాఠ్యాంశాలను, హార్డ్గా ఉన్న లెసన్స్లలో సులభంగా అంటే ఈజీగా ఉన్న పాఠ్యాంశాలను నేర్చుకోగలిగేలా ఉండాలని యశ్పాల్ చేశారు సిఫార్సులు. అలాగే పౌరశాస్త్ర విభాగాలలో విప్లవాత్మక మార్పులు రావాలని సూచించారు. పౌరశాస్త్రంలో విప్లవాత్మక మార్పులు రావాలని సూచించింది ఎవరు? యశ్పాల్ చేసిన సిఫార్సులు. దేంట్లో? పాఠ్యపుస్తకంలో. నెక్స్ట్ పాఠ్యపుస్తక లక్షణాలు ఏంటి చూద్దాము. ఇవి రెండు లక్షణాలను కలిగి ఉంటుంది. ఒక భౌతికపరమైన, రెండు విద్యా విషయ సంబంధమైన గురించి చూద్దాం. భౌతికపరమైన లక్షణాల గురించి చూద్దాము. పుస్తకం పరిమాణం పెద్దదిగాను చిన్నదిగాను కాకుండా విద్యార్థులకు వినిమయంగా మధ్యస్థంగా ఉండాలి. ఒక పుస్తకం మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియంగా ఉండాలి. నెక్స్ట్ పుస్తకం ధర గురించి, పేపర్ యొక్క మన్నిక, అలాగే చిత్రాలు పట్టికల గురించి స్పష్టంగా ఉండాలి. ముద్రణలో తప్పులు లేకుండా ఉండాలి. మరియు పుస్తకం ఆకర్షణీయంగా ఉండాలి. చిన్న తరగతులకు పెద్ద అంచులు అంటే పెద్ద అక్షరాలతో కలిగి ఉండాలని పాఠ్యపుస్తక లక్షణం తెలుపుతుంది. నెక్స్ట్ విద్యా విషయ సంబంధమైనవి చూడండి. విద్యా ప్రమాణాలకు అనుగుణంగా ఉండాలి, శిశు కేంద్రంగా ఉండాలి, విద్యార్థుల స్థాయికి అనుగుణంగా ఉండాలి. అలాగే శాస్త్రీయ పదజాలాన్ని ఉపయోగించడం, లక్ష్యాలు సాధించే విధంగా ఉండాలి. నెక్స్ట్ విద్యార్థులలో తార్కిక ఆలోచన శక్తిని, సృజనాత్మక శక్తిని, హేతువాద శక్తిని మొదలైన అంశాలను పెంపొందించే విధంగా విషయాన్ని పెంపొంది పొందుపరచడం. ఏంటేంటి? తార్కిక ఆలోచన, సృజనాత్మక, క్రియేటివిటీ, హేతువాద శక్తి ఇలా లక్షణాలు ఉండే విధంగా పొందుపరచాలి. అలాగే పాఠ్యపుస్తకంలో పొందుపరిచిన పటాలు, గ్రాఫులు, పట్టికలు గ్రాఫులు పట్టికలు అలాగే సమస్యలు, వాటికి ఉదాహరణలు ఉండాలి. నెక్స్ట్ సమస్యల క్రమం సరళత టు క్లిష్టత అంటే ఈజీ టు హార్డ్ అనే సూత్రంను పాటించాలి. సమస్యలు మూల్యాంకనం కోసం పునశ్చరణ అభ్యసన ఉండాలి. మూల్యాంకనం కోసం ఫలితం, పునశ్చరణ అనే అభ్యాసాలు ఉండాలి. నెక్స్ట్ క్లాస్లో మనం పు పాఠ్యపుస్తకంలోని మూల్యాంకనం గురించి చూద్దాము.